హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో దొండకాయ కర్రీ అనగానే చాలామంది ఇష్టపడరు కదండి. ఇలా దొండకాయ పచ్చడి చేసుకోండి, చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి ఒక టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకుని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ నువ్వులు వేసుకుని మరో వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని పది నుండి పదిహేను పచ్చిమిర్చిని వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని సన్నగా కట్ చేసిన దొండకాయ ముక్కల్ని వేసుకొని ఒకసారి కలుపుకోండి. రెండు మీడియం సైజు టమాటాలకు చిన్నగా కట్ చేసి వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని మరొకసారి కలుపుకోండి. చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండును కూడా వేసుకొని మరొకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఎనిమిది నుండి పది నిమిషాలు ఈ ఆయిల్లో ఉడికించుకోండి. ఇప్పుడు మళ్ళీ మూత తీసుకొని మరొకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని నువ్వులు పల్లీలు మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు అందులోనే మనం ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి, ఒక పది వెల్లుల్లి, ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోండి. మనం ఉడికించుకున్న దొండకాయలను కూడా ఇందులో వేసుకొని పేస్ట్లా మిక్సీ పట్టుకోకండి, కొంచెం బరకగానే పట్టుకోండి. ఇప్పుడు ఒక మీడియం సైజ్ ఆనియన్, కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు తాలింపు ప్రిపేర్ చేసుకున్నాం. స్టవ్ పై ప్యాన్ పెట్టి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, రెండు మూడు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని మరొకసారి కలుపుకొని ఈ దొండకాయ పచ్చడిని తాలింపులో వేసుకొని ఒకసారి అంతా చక్కగా కలుపుకోవాలి. ఇంతేనండి, దొండకాయ పచ్చడి రెడీ అయిపోయింది. దోశలోకైనా చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ప్రతి ఒక్కరూ మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి.